ఫ్రెండ్స్ చూడండి, ఈ రోజున మా ఇంట్లో నూరు వరహాల పూలు రెడ్ కలర్ ఎంత బాగా పూసాయో చూడండి. చాలా పూసాయి. ఇదిగో ఇక్కడే నందివర్ధనం పూలు కూడా పూసాయి. రెక్క నందివర్ధనం ఉంటుంది కదా, సింగిల్ పెటల్, ఆ పూలు కూడా చాలా బాగా పూసాయండి. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా పూసాయి పూలు. చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొమ్మ కొమ్మకి బాగా పూసే పూలు చూసారా. వీటిని నూరు వరహాల పూలు అంటారు. వీటిలోనే yellow colour, white colour, light orange colour ఈ రంగుల్లో కూడా ఉంటాయండి. త్వరలో అవి కూడా తెప్పించి పూలు పూసిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో పెడతామండి. Bye friends.